ఈ సీడ్స్ నేను వేరే స్టేట్ నుంచి తెప్పించడం జరిగింది. క్వా క్వాంటిటీ ఆ క్వాంటిటీ ఈ క్వాంటిటీ చూస్తే చాలా వరకు మనకు బెంగళూరులో ఉన్న సీడ్స్ ఇంకా బాగున్నాయి, క్వాంటిటీ బాగుంది. నేను కేరళ నుంచి కూడా తెప్పించాను, కానీ ఆ సీడ్స్ అంత క్వాంటిటీ లేదు. ఇది కొద్దిగా లైఫ్ అనేది ఉంటుందని ఇవి తెప్పించడం జరిగింది.
నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి అచ్చమ్మకుంట తండా విలేజ్, దేవరకొండ మండలం. అయితే ఇక్కడికి మనం రావడానికి గల కారణం ఏంటంటే మనకు రైతు వచ్చేసి కుమార్ గారు. ఏంటంటే ఇక్కడ మనకు ఒక elevated shed అనేది నిర్మించుకోవడం జరిగింది. అసలు ఈ elevated shed నిర్మాణానికి వారు ఎలాంటి ప్రయత్నాలు చేశారు, మరి ఎట్లా ఇది పూర్తి చేసుకోవడం జరిగింది అంటే మెయిన్గా మనం చెప్పాలంటే ఈ elevated shed అనేసరికి ఎత్తులో వేస్తారు కాబట్టి దీని మీద మనకు ఏవైతే జీవాలు ఉంటాయో మనకు గొర్రెలు మేకలు కావచ్చు, అవి నిలబడడానికి అనువుగా ఉండడం కోసం ఎక్కువ మంది మనకు గతంలో అయితే ఐరన్ కానీ తర్వాత చెక్క కానీ ఉపయోగించేవాళ్ళు. కానీ ప్రజెంట్ డేస్లో చూస్తే మనకు ప్లాస్టిక్ ఫ్లోరింగ్ షీట్స్ అనేటివి ఎక్కువగా వాడుతున్నారు. మరి ఇవి ఎక్కడ తెప్పించుకోవడం జరిగింది, మరి వారికి మొత్తం ఈ షెడ్లో ఎన్ని అడ్జస్ట్ అయినవి, మరి తర్వాత అంటే ఇప్పటికైతే జీవాలు రాలేదు, గడ్డి కానీ ఇట్లాంటివన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. అయితే షెడ్ అయితే కంప్లీట్గా అయితే ఇప్పటికైతే పూర్తిగా అయ్యింది. దీనికి ప్రయత్నాలు ఎలా జరిగాయి, ఎంత ఖర్చు అయింది అనేది మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
సార్ నమస్తే, నా పేరు కుమార్ నాయక్ అండి. అది అచ్చమ్మకుంట గ్రామ పంచాయతీ, దేవరకొండ మండలము.
ఓకే సార్, అయితే మీరు ఈ యొక్క elevated shed వేసుకోవాలన్నప్పుడు అంటే మీరు ఎక్కడైనా విజిట్ చేసారా, ఎట్లా చూసారు ఇట్లా నిర్మించుకోవాలని?
అంటే యూట్యూబ్లో చూశాను, నేను లైవ్లో గిట్ట రెండు మూడు చోట్ల వెళ్ళి చూశాను. ఎలివేట్ షెడ్ వలన ఏ ఏ విధంగా బెనిఫిట్ అయినది గిన చూశాను.
ఓకే
చూశాక ఎలివేట్ షెడ్ అయితేనే చాలా బెటర్గా ఉంటుందని ప్లాన్ చేసుకున్నాను.
ఓకే, అంటే మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు మనం పెద్ద ఎత్తున ఖర్చు పెట్టేది ఉంటుంది. అంటే మీరు ఓన్గా వే నిర్మించుకోవాలనుకున్నారా, లేకపోతే త్రూదా మనకి ఎక్కడి నుంచి అయినా ఏంటంటే మనకు సబ్సిడీ అట్లాంటివి ఏమైనా ప్రయత్నాలు చేసారా?
అంటే ఓ మాకు స్టార్టింగ్ నుంచి ఓన్గా పెట్టాలని ఆలోచన ఉండే. ఆ తర్వాత వచ్చేసి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్ఎల్ఎం అనేది స్కీమ్ ఉన్నది.
ఓకే సార్.
ఆ స్కీమ్ ద్వారా మేము బ్యాంకుతో టైఅప్ అయ్యి మేము వన్ సిఆర్ లోన్ పెట్టుకోవడం జరిగింది.
ఓకే.
మనకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కింద మన సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇస్తున్నారు. మన ఇది
Okay, national life mission.
మనకు national live stock mission ద్వారా.
Okay okay. అంటే సార్ దీన్ని ప్రయత్నం ఎట్లా చేశారు? అంటే మన ఎలిజిబిలిటీ ఏంటి అసలు? మనకు దాని ద్వారా లోన్ రావాలంటే మనం ఏమేమి కలిగి ఉండాలి?
దాని ద్వారా ఇప్పుడు మనకు రైతుకు అనేసరికి వాస్తవానికి చెప్పుకోవాలంటే భూమి అయితే కంపల్సరీ ఉండాలండి.
ఓకే.
భూమి ఉండాలి, మనకు అనుకూలంగా మనకు షెడ్ నిర్మించుకోవడానికి గిన మన సొంత ప్రా ప్రాపర్టీ అనేది ఉండాలి.
ఎంత భూమి ఉండాలి మనకు?
మినిమం ఐదు ఎకరాల భూమి ఉండాలి, ఐదు ఎకరాల భూమి ఉండాలి.
మినిమం ఐదు ఎకరాలు ఉండాలి. ఓకే సరే, ఒక ఐదు ఎకరాల భూమి గురించి మనం ఎట్లా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఇది?
అదే ఆల్రెడీ మనము బ్యాంకర్ తోటి మాట్లాడుకుంటే తర్వాత దానికి మనకు వెటర్నరీ డాక్టర్స్ వాళ్ళు ఉంటారు. మనం ఎలా అప్లై చేసుకోవాలనేది మనము చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో ఉంటుంది, ఎన్ఎల్ఎం అని కొడితే ఆన్లైన్లో చూపిస్తుంటుంది.
ఓకే.
దాని దాని తర్వాత మనము ఎట్లా దానికి ప్రిపేర్ కావాలనేది అధికారులు చెప్తారు. దాని ద్వారా మనము ప్రిపేర్ కావచ్చు, దాని దాని అట్లా చేసుకోవచ్చు.
ఓకే. అంటే మీరు ఏ నెలలో ప్రారంభించారు సార్ ఇది ఇక్కడ?
నేను గత ఆరు నెలలు అవుతుంది స్టార్ట్ చేసి. కాకపోతే కొద్దిగా మధ్యలో కొద్దిగా వర్కర్లు రాకపోవడం వల్ల కొద్దిగా ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు కంప్లీట్గా అయిపోయింది వర్క్,
ఓకే. అంటే వర్కర్లు వస్తే కొంచెం ఇన్ టైంలో అయిపోయేది ఇంకా.
ఇన్ టైంలో అయిపోయేది.
ఓకే. అంటే ఇప్పుడు మనం ఇది నిర్మిస్తున్నప్పుడు మనకు ఎలాగైతే డబ్బు కావాలి, అట్లా మనం బ్యాంకర్తో సబ్సిడీ మనం అంటే మన అమౌంట్ అనేది ఎట్లా వస్తుంటుంది మనకి?
అవును. ఇప్పుడు బ్యాంక్ మనకు బ్యాంకర్స్ అంటే మనకు ఫస్ట్ మనం మనం కొన్ని మేము పెట్టుకున్నాము చేతి ద్వారా, మేము ఇరవై ఇరవై లక్షలు మా చేతితో పెట్టుకున్నాము.
ఓకే. ఆహా.
దాని తర్వాత బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు మాకు. బ్యాంక్ వాళ్ళు ఇంకా లోన్ కింద మాకు ఇప్పుడు ప్రజెంట్లీ అయితే ఒక థర్టీ ల్యాక్స్ వరకు ఇచ్చారు.
ఓకే.
ఇంకా మిగతా అమౌంట్ ఇంకా రిలీజ్ చేయవలసి ఉంది ఇంకా రెండు మూడు రోజుల్లో.
అంటే మీరు మొత్తం ఎంత పెట్టుకోరు సార్?
ఇప్పుడు మేము మొత్తానికి ఇప్పుడు షెడ్ కన్స్ట్రక్షన్ వచ్చేసరికి ఇంకా మనకు మేము ఇక్కడ రూముల్స్ కానీ ఇప్పుడు మనకు ఉండడానికి ఇవన్నీ చుట్టూ మనం ఫెన్సింగ్ ఫెన్సింగ్ అంతా మాకు ఇప్పటివరకు నలభై లక్షల వరకు ఖర్చు వచ్చింది.
ఓకే. సో మీరు లోన్ ఎంత పెట్టుకున్నారు?
మేము లోను వన్ సిఆర్ పెట్టుకున్నాము.
ఓకే. సరే. అంటే ఈ వన్ సిఆర్ అనేది మనకు ఎప్పటి వరకు అంటే కంప్లీట్గా మన జీవాలు అవన్నీ వచ్చేసరికి అవుతుండొచ్చు.
టోటల్లీ టోటల్లీ వచ్చేసరికి మనకు షెడ్ కాస్ట్ వచ్చేసి దాంట్లో మన జీ మేకలకు ఎంత కాస్ట్ అనేది అది మొత్తం టోటల్ కలిపి వన్ సిఆర్.
అవును అవును. ఓకే.
దాంట్లో మనకు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి దాంట్లో మాకు సబ్సిడీ ఉంది, యాభై లక్షలు సబ్సిడీ ఉంది.
అంటే
యాభై లక్షలు మా సో బ్యాంక్ వారు ఇస్తే మనం బ్యాంకు మనం
సొంతం మీరు పెట్టుకోవాలి. ఓకే.
తీర్పించుకోవాలి అప్పు.
అంటే సార్ ఇప్పుడు ఈ మొత్తం ఎంత ఉంటుంది సార్? ఇట్లా పొడవు ఎంత ఉంటుంది ఇది?
ఇది పొడవు వచ్చేసి రెండు వందల ఫీట్లు ఉంటుంది. ఇది రెండు వందల పొడవు ఉంటుంది. ఇటు నిలువు వచ్చేసి మనకు ముప్పై రెండు ఫీట్లు ఉంటుంది.
ఓకే, రెండు వందలు ముప్పై రెండు.
ముప్పై రెండు ఫీట్లు మొత్తం ఆరు వేల స్క్వేర్ ఫీట్లు ఉంటుంది ఇది.
ఓకే, ఆరు వేల స్క్వేర్ ఫీట్లో ఇది ఎట్లా ఉంటుంది సార్? దీని డైరెక్షన్ ఎట్లా ఉంది మనకు ఫేజింగ్?
ఫేసింగ్ అంటే ఇప్పుడు మేము తూర్పు వైపు ఫేసింగ్ ఉంది, ఇటు సైడ్ పడమర తూర్పు ఫేసింగ్లోనే మేము పెట్టుకోవడం జరిగింది.
ఓకే. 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 అంటే ఇట్లా పెట్టుకోవడానికి మీరు ఏమైనా చూసిరా అంటే?
అంటే చూసడం ఏం లేదు, మా సొంత ఓన్ ప్లానింగ్ తోటే, ఇంకా ఎవరు చెప్పేదేం లేకుండా మనం మనం ఏదైతే పని చేస్తున్నామో మనం సొంతంగా చేసుకోవాలనే ఆలోచనతోటే ఇది బిజినెస్ చేయాలని ఒక తపన ఉండే.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మాకు చిన్నప్పటి నుంచి గిట్ట మా నాన్న ఇట్లా మేకలు జీవాలు ఇట్లా సంతకు తీసుకుపోయి అమ్ముకోవడము.
ఈ జీవాలు
మేము చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళం.
ఓకే ఓకే
మా ఊరు నుంచి మల్లెపల్లి సంతకు నడుచుకుంటూ వెళ్ళి ఇక్కడ నుంచి జీవాలు తీసుకుపోవడం.
ఓకే
జీవాలు తీసుకున్న తర్వాత అక్కడ అమ్మడపోకపోతే మళ్ళీ రిటర్న్ వచ్చేసి మేము అట్లా అదే ఏ నైట్ అయినా సరే నడుచుకుంటా, వర్షం వస్తున్నా కానీ నడుచుకుంటా కొట్టుకుంటా ఇంటికి వచ్చేటోళ్ళం. ఇంకా దాన్ని మళ్ళీ నెక్స్ట్ వారం పోయే వరకు ఇట్లా మేపడం కానీ చేయడం కానీ దీంట్లో మాకు అనుభవం ఉంది.
ఓకే
అనుభవం ఉంది కాబట్టి మేకలనే మేము కోరుకొని పెట్టుకోవడం జరిగింది.
ఓకే అంటే ఈసారి మీరు మేకలే తీసుకొస్తారు ఇక్కడ?
ఆ మేకలు తీసుకొస్తున్నాం.
ఓకే, ఎన్ని ఎన్ని పట్టవచ్చు దీంట్లో?
ఇప్పుడు మాకు ఫైవ్ హండ్రెడ్ మేకలు మేము తీసుకొస్తున్నాము.
ఓకే, అంటే మొదటి దశ ఎన్ని తెస్తారు?
మొదటి దశలో మూడు వందల మేకలు తీసుకొస్తున్నాం.
ఓకే సరే. అయితే ఇక్కడ మనకు మెయిన్గా చూస్తే ఎక్కువ ఈ ఎలివేటెడ్ షెడ్లలో హైట్లో ఉంటుంది కాబట్టి ఈ ఫ్లోరింగ్ అనేది ఇంపార్టెంట్. మనకు చాలా ప్లేసెస్లో ఐరన్ కానీ మనకు చెక్క కానీ ఉంటూ ఉంటాయి. అది కాకుండా మీరు ఒక ప్లాస్టిక్ తీసుకున్నారు.
అవును. అయితే దీనికి ఏంటంటే మేము ఫస్ట్లో ఏమనుకున్నానంటే ఎలివేట్ కాక మనం కింద ఫ్లోరే వేసుకుందాం అనుకున్నాను.
ఓకే.
నాకు అప్పుడు దానికి దాని దీని గురించి నాకు అంత ఐడియా లేదు. కొన్ని చోట్ల చూడడం జరిగింది. అదే కొన్ని చోట్ల చూసిన తర్వాత మనకు ఎలివేట్ షెడ్ అయితే బాగుంటుంది అనేది దాని తర్వాత ప్లాన్ చేసుకొని ఎలివేట్ షెడ్ అయితేనే మంచిది అని వేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఎలివేట్ షెడ్ వల్ల మనకు లాభం ఏంటిదంటే దీనికి ఉన్న చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, పెద్ద పెద్ద రంధ్రాలు ఉంటాయి. మేకలు మూత్రం పోసినా కానీ అవి బాత్రూమ్కి వెళ్ళినా కానీ కింద పడిపోతుంటుంది.
ఓకే.
అదే ఐరన్ ఉంటే ఐరన్ ఉంటే ఏమంటుందంటే పోసే మూత్రానికి దానిలో మనకు దాని ద్వారా ఎందుకంటే జంగు పట్టడం జరిగి మొత్తం ఆక్సైడ్ ఉంటుంది కాబట్టి మొత్తం పవర్ ఉంటుంది కాబట్టి ఇంకా అది ఇరిగిపోయే అవకాశాలు ఉంటుందని ఎలివేట్ షెడ్ పెట్టుకోవడం జరిగింది.
ఆక్స్ ఆక్సైడ్ ఉంటుంది దాంట్లో. అవును. ఓకే. అంటే ఇప్పుడు ఎలివేటెడ్ షెడ్లో ఈ ప్లాస్టిక్ ఎంచుకున్నారు మీరు.
అవును,
ఓకే, అంటే కొన్ని ప్లేసెస్లో చెక్క కూడా ఉంటాయి కదా, అంటే చెక్క కాకుండా.
ఉంటాయి కానీ నేను చెక్క గిన చూశాను కానీ కొన్ని చోట్ల అవి ఇరిగిపడి ఉన్నాయి. ఆల్రెడీ నేను ఇక్కడ తిరుమలగిరి దగ్గర షెడ్ చూశాను, ఇక్కడ మన ఇక్కడ చివెళ్ళ దగ్గర గిన చూశాను.
ఓకే.
అవి చెక్క అంటే మాకు అంత ఇది లేదు. ఇదైతేనే మనకు అనుకూలంగా ఉంటుంది. కింద గాలి రావడం కానీ మేకకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా.
అవును. ఓకే.
ఇంకో ప్లాన్ ఏంటంటే మాకు ఇది ఇది వేయడం ద్వారా కింద గిట మన డైరీ ఫామ్ పెట్టుకోనికి చాలా అవకాశం ఉంటుంది ఇది ఇది ఈ సీట్స్ పెట్టుకోవడం ద్వారా.
ఓకే. అవును.
ఎందుకంటే నేను ఇక్కడ నుంచి టూ హండ్రెడ్ ఫీట్స్లో తీసుకుంటే నేను ఆల్రెడీ వన్ ఫిఫ్టీ ఫీట్స్ వేసాను, ఫిఫ్టీ ప్లే ఫిఫ్టీ ఫీట్స్ ఇక్కడ వదిలిపెట్టుకున్నాను.
అవును.
వదిలిపెట్టేసరికి ఏమవుతుందంటే ఇక్కడ ఓపెన్ ప్లేస్ కింద ఏదైతే ఉన్నదో ఓపెన్ ప్లేస్లో మనం డైరీ ఫామ్ పెట్టుకోవచ్చు, అక్కడ నాటుకోళ్ళు పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
దీని ద్వారా ఎలివేట్ షెడ్ అనేది ఒక్క ఒక్కటి పెట్టుకుంటే రెండు విధంగా ఉపయోగపడుతుంది తక్కువ ఖర్చులో.
ఓకే సరే. అయితే ఈ షీట్స్ మీరు ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు?
నేను ఇక్కడ మన కర్ణాటక నుంచి తెప్పించుకున్నాను, కోయంబత్తూరు కోయంబత్తూరు
కర్ణాటక. అంటే కర్ణాటక. ఓకే, అంటే మన కర్ణాటక బెంగళూరు నుంచి తెప్పించుకున్నారు.
బెంగళూరు నుంచి తీసుకున్నాను.
సరే, అయితే ఇప్పుడు ఈ కర్ణాటక ఒక ప్లేస్ నుంచే తెప్పించుకున్నారా మీరు, ఇంకా వేరే ప్లేస్ నుంచి ఏమైనా తెప్పించుకున్నారా?
అంటే నేను మూడు నాలుగు చోట్ల నేను కేరళ నుంచి కేరళ నుంచి తెప్పించాను. కేరళ నుంచి తెప్పిస్తే ఆ సీటు అంతా క్వాంటిటీ ఏం లేదు, సేమ్ ఉంది.
ఓకే.
Seat weight same weight same ఉంది, అది సేమ్ ఉంది, కానీ క్వాంటిటీ అనేది లేదు.
హుహు.
దీని క్వాంటిటీకి దాని క్వాంటిటీకి చాలా డిఫరెంట్ ఉంది.
ఓకే.
ఇక్కడ కర్ణాటక నుంచి తెప్పించుకున్న అది తెప్పించుకున్న రెండు చూసేసరికి ఇది క్వాంటిటీ బాగుంది.
హ్మ్.
దీనికి లైఫ్ గిన ఉంది, మనకు టెన్ ఇయర్స్ వరకు లైఫ్ ఇస్తే దానికి పెద్దగా ప్రాబ్లం ఏం లేదు.
ఓకే. హ్మ్. ఈ ఒక షీట్ ఎంత వెయిట్ ఆపొచ్చు సార్? చెప్పిర్రా ఏమన్నా?
ఒక సీట్ వచ్చేసి మాకు మినిమం ఒక అంటే బేసికల్గా మనం పెట్టుకుంటే మన దగ్గర కింటగానే ఆపవచ్చు. ఒక సీట్ వచ్చేసి ఒక కింట వరకు ఆపవచ్చు, వంద కేజీల వరకు ఆపవచ్చు ఒక్కటి ఒక్క సీట్ అయితే.
ఓకే. ఒకటి ఒక షీట్ అయితే ఎంత ఉంటుంది సార్? సైజ్ ఎంత ఉంటుంది?
ఇది టూ బై టూ ఉంటుందండి, టూ బై టూ ఉంటుంది.
టూ బై టూ ఉంటుంది. అంటే దీంట్లో రెండు కలర్లు ఉన్నాయి.
రెండు కలర్లు అంటే మనకు ఇట్లా మిడిల్లో నాకు కావాలని, మనం నడుచుకుంటూ వెళ్ళడానికి కావాలని రెండు కలర్ చూస్ చేయడం జరిగింది.
అచ్చా అచ్చా. ఓకే సరే. అయితే మొత్తం ఈ రెండు వందల ఫీట్ల దానికి రెండు వందల ఫీట్ల లెంత్ ఉన్నటువంటి దీనికి మీకు ఎన్ని పట్టినాయి సార్ ఈ షీట్స్?
మాకు మొత్తం పదకొండు వందల ఇరవై ఐదు సీట్లు పట్టినాయండి, పదకొండు వందల ఇరవై సీట్లు పట్టాయి.
పదకొండు వందల ఇరవై ఐదు. ఓకే. అంటే మీరు ఎట్లా వచ్చినాయి ఇక్కడ ట్రాన్స్పోర్ట్? మనకు బెంగళూరు నుంచి రావాలి కదా.
వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కంపెనీ వాళ్ళే ఆ సీట్స్ అయితే ఏదైతే మనకు ఇచ్చారో కంపెనీ వాళ్ళు, వాళ్ళు మనము ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు ఫస్ట్ మనకు వాళ్ళకు మనం తెలియ మనకు వేరే షెడ్ నిర్మాణం చేసుకోవాలంటే వచ్చి చూడవచ్చు, ఇక్కడ వచ్చి చూడవచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
దాని తర్వాత వాళ్ళు శాంపిల్ పంపించమంటే కానీ పంపిస్తారు.
ఉమ్మ్.
పంపించిన తర్వాత మనకు hundred percent two hundred percent quantity ఉంది ఇది.
ఓకే.
కాబట్టి మేము మాకు వాళ్ళే ట్రాన్స్పోర్ట్ నుంచి పంపించారు. మేము అక్కడికి వెళ్ళి అసలు చూడని గిట్ట చూడలేదు, ఆన్లైన్లో చేసాము.
ఉమ్. మొత్తం ఆన్లైన్లోనే.
మేము అమౌంట్ గిట్ట ఆన్లైనే పం పంపించేసాము.
ఉమ్.
ఇంకా మాకు చక్కగా
అంటే ఎట్లా ఉంటుంది సార్ ఇప్పుడు ఈ మనకు ఎక్కడో బెంగళూరు కాబట్టి మనం అమౌంట్ పే చేస్తే మళ్ళీ మనకు వస్తాయా రావా అనేది ఎట్లా ఉంటుంది మీకు? ఎన్ని రోజులకు వచ్చినాయి?
అయితే నేను నేను వాళ్ళతోటి దాదాపు ఒక రెండు మూడు నెలల దాకా నేను చూశాను, ఎవరు ఏందనేది కానీ కొద్దిగా మనము చూడగలము.
అవును.
అప్పటి వరకు మాకు మనతో రిలేషన్గా ఉన్నారు.
ఉమ్.
అప్పుడు అనేది నాకు నమ్మకం అనేది కుదిరితే ఇంకా నేను నాకు టైం సరిపోకపోతే ఇంకా మీరే పంపించండి అని చెప్తే మాకు పంపించారు, నమ్మకంతో పంపించారు.
ఉమ్. ఓకే.
అదే రోజు డబ్బులు పంపించారు.
అమౌంట్ ముందు ఓకే.
అమౌంట్ మేము ట్రాన్స్ఫర్ చేశాము. ట్రాన్స్ఫర్ చేసేస్తే ఆయన ఒక అక్కడి నుంచి వారే ఒక విఆర్ ఇది ట్రాన్స్పోర్ట్లో లారీ ట్రాన్స్పోర్ట్లో పంపించేశారు ఇక్కడికి అడ్రస్కు.
ఉమ్. ఓకే. అంటే మనం ముందే అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది.
ముందు అమౌంట్ కట్టారు సార్. ఇప్పుడు ఈరోజు మనము అమౌంట్ కట్టేస్తే మనకు రేపన్నా ఎల్లుండన్నా మనకు ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
ఓకే. ఓకే. అయితే మొత్తానికైతే ఈ ఫ్లోరింగ్ షీట్స్ అనేటివి మీకు వేరే స్టేట్తో పోల్చుకుంటే ఇవైతే బాగున్నాయి.
అవును, బాగున్నాయండి. నేను ఈ సీట్స్ గురించి చాలా చోట్లకినా సెర్చ్ చేశాను.
ఓకే. ఉమ్.
ఆ తెలంగాణలో గినా ఇక్కడ లేదు ఇది.
ఉమ్, అవును.
తెలంగాణలో హైదరాబాద్లో గినా చాలా చాలా దగ్గర సెర్చ్ చేశాను. ఈ సీట్స్ అనేది ఓన్లీ కేరళ, బెంగళూరు, కర్ణాటక అక్కడనే ఉన్నాయని తెలిసింది.
ఓకే.
యూట్యూబ్లో గిట్ల అక్కడనే ఉన్నది మొత్తం డీటెయిల్స్ అడ్రస్.
అవును సార్. అంటే ఈ మొత్తానికి మీకు ఈ ఫ్లోర్కి ఎంత అయి ఉంటుంది సార్ ఈ ఓన్లీ షీట్స్ వరకు?
ఇది
ఈ షీట్స్ ఉన్నాయి కదా మనకు, ఈ మ్యాట్స్, వీటి వరకు ఎంత ఖర్చు అయి ఉంటుంది?
మాకు ఇది ఆరు లక్షల యాభై వేల వరకు సీట్స్ వరకు అయినాయి.
ఓకే, ఓన్లీ షీట్స్ వరకు.
ఓన్లీ ఆరు లక్షల యాభై వేలు సీట్స్ వరకు అయినాయండి మాకు.
అవును. అయితే ఒకటి సార్, ఇప్పుడు మనం తెప్పించుకుంటాం, తెప్పించుకున్న తర్వాత మనం ఇక్కడ అరేంజ్ చేసుకోవడం ఎట్లా మళ్ళీ?
అరేందంటే ఇక మేమే మాకు దానికి మీద కొద్దిగా రెండు మూడు సీట్లు వేసే వరకు ఎక్స్పీరియన్స్ వచ్చేసింది. ఇంకా మాకు మా పని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళే వేసేసారు అన్నట్టు.
ఓకే, అంటే మన కింద వేసుకుంటప్పుడే వెల్డింగ్ చేసేటప్పుడే పట్టీలు సైజు చూసి వేస్తట్టుంది.
అంటే మనము ఆల్రెడీ ఇప్పుడు మేము వేసేటప్పుడు అక్కడ ఒక లాస్ట్కి ఒక సీటు, ఇక్కడ అక్కడ లాస్ట్ ఒక సీటు పెట్టేసుకున్నామండి.
ఆహా,
పెట్టేసుకొని అది ఏదైతే లోపలంగా మనం పట్టీలు వేసామో ఆ పట్టీలు అప్పుడే వెల్డింగ్ చేయించాము.
అచ్చా, ఓకే. అంటే ముందు అవునవును.
ఎందుకంటే దూరం గిట్ట జరగకుండా, గ్యాప్ జరగకుండా అది చేపించాము,
ఓకే, ఈ షీట్ ఎంత డిస్టెన్స్ ఉంటుందో అంత లెవెల్లో పట్టీలు వేయించుకున్నారు.
పట్టీలు వేయించాము.
ఓకే,
ఎందుకంటే మనం కొలతలు ఏంటంటే కొద్దిగా డిఫరెంట్ అయినా అవి కూర్చోవు కాబట్టి అప్పుడు ఎమ్మటెమ్మటే మేము సీట్లు వేసుకుంటూ మేము అది పట్టీలకు వెల్డింగ్ చేయించడం జరిగింది.
అవును. ఓకే, అయితే ఈ మనకు చెక్క ఐరన్తో పోల్చుకుంటే మీకేం చెప్పారు అంటే ఇది ఎంత లైఫ్ టైం ఉండే అవకాశం ఉంటుంది?
ఇది నాకు టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకిన కంపెనీ వాళ్ళకి అదే అన్నారు, టెన్ లెవెన్ ఇయర్స్ మంచిగా యూజ్ చేసుకుంటే మంచిగానే ఉంటుంది, దానికి ప్రాబ్లం ఏమి ఉండదు అన్నారు.
ఓకే.
ఆల్రెడీ మేము చాలా మంది ఎవరైతే వాడినారో వాళ్ళకైనా నేను ఫోన్ చేసి కనుక్కోవడం జరిగింది.
ఓకే.
కనుక్కుంటే అక్కడ నుంచి ఒక మన బెంగళూరు కర్ణాటక నుంచి బాగుంటాయి సీట్స్ అంటే వాళ్ళకినా మాకు చెప్పడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళాము, చూసాము.
ఓకే, చూడండి మరి నేనావత్ కుమార్ నాయక్ గారు అయితే ఒక దాదాపు ఒక ఆరు వందల స్క్వేర్ ఫీట్స్ ఉన్నటువంటి విస్తీర్ణంలో ఈ యొక్క elevated shed అనేది నిర్మించుకోవడం జరిగింది. దీనికోసం మరి వాళ్ళైతే మనకు నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ ఏదైతే ఉందో ప్రధానమంత్రి ఈ జీవాల పెంపకం సంబంధించినటువంటిది, దాని ద్వారా అప్రోచ్ అయ్యి అక్కడి నుంచి సొంతంగా కొంచెం డబ్బులు పెట్టుకొని ఈ యొక్క షెడ్ అయితే పూర్తిగా చేసుకోవడం జరిగింది. అయితే దీనిలో మనకు ప్రధానంగా ఏంటంటే ఇంకా ఇక్కడికైతే మనకు జీవాలు రాలేదు, మొత్తం కంప్లీట్ అయితే షెడ్ అయింది. ఇక్కడ మనకు ఈ ఫ్లోర్ ఏదైతే ఉందో ఈ ఫ్లోర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందుకోసం వాళ్ళు ఏదైతే మనకు ఎనిమల్స్ చేసేటువంటి యూరిన్ కావచ్చు, మనకు పేడ కావచ్చు, అదంతా కూడా కంప్లీట్గా మనకు కింద పడిపోతుంది, ఈ హోల్స్ ఉంటాయి కాబట్టి. అందుకోసము ఇంకొకటి లైఫ్ స్టైల్ ఉంటుంది మనకు, ప్లాస్టిక్ ఎక్కువగా మనం ఏదైతే మనకు వేస్టేజ్ ఉంటుందో దాన్ని తీసుకునే అవకాశం ఉండదు కాబట్టి వీళ్ళు ఈ షీట్స్ ఎంపిక చేసుకొని ఇలా అయితే షెడ్ అయితే నిర్మించుకోవడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you sir.
Thank you.